అమ్మవారికి ఎంతో ఇష్టమైన శక్తివంతమైన కుంకుమ పూజ ఇంట్లో ఒక్కసారైనా చేసి చూడండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈ దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కుంకుమ పూజ మీ ఇంట్లో ఒక్కసారైనా చేసి చూడండి. మీకు రాజయోగం కలుగుతుంది. అలానే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. మీ భర్త నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండడానికి అమ్మవారి ఆశీర్వదిస్తుంది. ఈ కుంకుమ పూజలు ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, కుంకుమ పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కుంకుమ అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. మనము ఏ పూజ చేసినా, ఏ నోము నోచుకున్న సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా నుదిటిన కుంకుమ ధరించాలి. ఎంతో శక్తివంతమైన ఈ కుంకుమ పూజను ఆచరించడం వల్ల అన్ని శుభ ఫలితాలే లభిస్తాయి. ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా సరే ఈ కుంకుమ పూజలు జరుపుకోవచ్చు. ఈ కుంకుమ పూజ చేయడం వల్ల మీకున్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోయి ఆ దుర్గమ్మ తల్లి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని జగన్మాత మీకు ప్రసాదిస్తుంది. అంతటి శక్తి ఈ కుంకుమ పూజకు ఉంది. కుంకుమ పూజ చేయాలి అనుకున్న రోజు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగవల్లులు వేయాలి. మీ ఇంటి గడపను పసుపు కుంకుమతో నిండుగా అలంకరించుకోవాలి. గుమ్మానికి పచ్చని మామిడి తోరణాలు అలంకరించాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న దేవుని పటాన్ని గంధం, కుంకుమ పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ముందుగా స్త్రీలు తలస్నానం చేసి నుదుటన కుంకుమ, కాళ్లకు పసుపు, అలానే చేతినిండా గాజులు, చేతికి తోరణం కట్టుకుని పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా అమ్మవారి చిత్రపటం ముందు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మ ముగ్గు వేయండి. మీ దగ్గర ఉన్నటువంటి నగలతో అమ్మవారిని నిండుగా అలంకరించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూలతో నిండుగా అలంకరించాలి. అమ్మవారి చిత్రపటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్కను ఉంచి దానిపైన బియ్యం పోయండి. దానిపైన ఒక తమలపాకు నుంచి పసుపుతో గౌరమ్మను చేసే పూలు అక్షంతలతో అలంకరించండి. పూజ ప్రారంభించడానికి ముందు బియ్యపిండి ప్రమిదలు లేదా వెండి ప్రమీదలో నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంకి గంధం, కుంకుమ, పూలు, అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైనా సమర్పించవచ్చు. కుంకుమ పూజ చేయడానికి కనీసం ఒక 100 గ్రాముల కుంకుమనైనా మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా మీ మనసులో ఉన్న కోరికలు అమ్మవారికి చెప్పుకుని కుంకుమను కొంచెం కొంచెం గౌరీదేవి మీద వేస్తూ లలితా సహస్రనామాలు కానీ లేదా జై దుర్గా భవాని అని కానీ లేదా లక్ష్మీ అష్టోత్తరాలు కానీ పఠిస్తూ ఈ పూజలు చేయాలి.
పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి చివరగా అమ్మవారికి ధూపం వేయాలి. మీరు కుంకుమార్చన చేసిన ఈ కుంకుమను నేలపైన పడకుండా చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. మీ పూజ గదిలో కుంకుమ భరణిలో కుంకుమను భద్రపరుచుకుని మీరు రోజూ స్నానం చేసిన తర్వాత నుదుటిన ధరించండి. ఇలా చేయడం వల్ల దీర్ఘసుమంగళి యోగం పెరుగుతుంది. కొంచెం కుంకుమ మీరు ధనం దాచుకునే బీరువాలో భద్రపరుచుకోండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట సంతోషంగా అడుగుపెడుతుంది. మీకు రాజు యోగం వరుస్తుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ తొందరగా నెరవేరుతాయి. ఈ నవరాత్రుల్లో కుంకుమ పూజ ఆదరించేటువంటి స్త్రీలు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలానే ఇంట్లో ఎటువంటి గొడవలు పడకూడదు. ఆడవాళ్లు కన్నీరు కార్చకూడదు.